అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. నిన్న శుక్రవారం ఒక హిందీ సినిమా రిలీజ్ అయిందండి. దాని పేరు Chhaava. Chhaava అంటే మరాఠీలో సింహం పిల్ల అని అర్థం. మనకి మరాఠాలంటే చాలా వరకు శివాజీ మహారాజ్ గుర్తొస్తారు. నిజానికి మనకి శివాజీ గురించి తప్ప మిగతా వారందరి గురించి కూడా పెద్దగా మనకి తెలియదు. కానీ మరాఠా వీరుల వల్లనే ఈ ముస్లిమ్స్ రాజ్యపాలన నుంచి ఈ బ్రిటిషర్స్ మన దగ్గరికి రావడానికి దాదాపుగా మధ్యలో చాలా గ్యాప్ అనేది వచ్చింది. ఎందుకు అంటే ఈ మరాఠాలు రాజ్యపాలన చేయడం వల్లనే కనీసం ఆ గ్యాప్ అయినా రాగలిగిందనమాట. కానీ ఇటువైపు ఈ బ్రిటిషర్స్ కానీ, అటువైపు ఈ ముస్లిం చరిత్రకారులు కానీ, లేకపోతే ఈ కమ్యూనిస్టు చరిత్రకారులు కానీ ఎవ్వరు కూడా ఈ మరాఠాల గురించి రాయనే రాయలేదు. ఇంతేకాకుండా ఒకప్పుడు బెంగాల్లో కూడా ఇలాంటి స్వాభిమానం, అలాగే హిందూ ధర్మం మీద భక్తి, అలాగే దేశభక్తి కూడా ఉండేది. కానీ ప్రస్తుతం బెంగాల్లో చూసుకుంటే పూర్తిగా చాలా వరకు ముస్లిమ్స్గా మారిపోవడం కానీ, లేకపోతే కమ్యూనిస్ట్ భావజాలం పెరిగిపోవడం కానీ జరిగి పూర్తిగా బెంగాల్ అనేది కాకా వికలమైపోయింది. కానీ మరాఠాలు అలా కాదండి. ఎప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ దేశభక్తి కానీ, లేకపోతే హిందూ ధర్మంపై అవగాహన కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునేది శివాజీ మహారాజ్ కొడుకు. ఈయన పేరే సంభాజీ. తన టీనేజ్లోనే ఈ సంభాజీ అనేవాడు ఈ ఔరంగజేబ్ చెర నుంచి తప్పించుకొని మరాఠాల తాలూకు రాజ్యం చేరి అక్కడ ఛత్రపతి అయ్యాడండి. ఇంకా అక్కడ నుంచి చనిపోయేంత వరకు కూడా కనీసం ఒక్కసారి కూడా వెనుదిరగలేదు. అలానే ఈ ఔరంగజేబు చెర పట్టించి నానా విధాల హింస పెట్టినా కూడా, మతం మారమని ప్రోత్సహించినా కూడా తిరిగి మతం మారలేదు. అదండి అసలు మన మరాఠాల తాలూకు గొప్పతనం, అలాగే మన భారతీయుల తాలూకు గొప్పతనం. ఈ కథాంశాన్ని తీసుకునే ఈ సినిమా అనేది వచ్చిందండి. ఇక సినిమా గురించి చెప్పుకుంటే స్టార్టింగ్ ఫస్ట్ హాఫ్ అంతా కూడాను ఫస్ట్ ఒక ఫైట్ అయితే మాత్రం యాక్షన్ సీన్ చాలా బాగుందండి. శివాజీ మహారాజ్ చనిపోయాడు అనగానే ఇంకా మనకి ఎదురే లేదు, తిరిగే లేదు అని చెప్పి ఔరంగజేబు సామంతరాజులు అందరూ కూడా పండగ చేసుకుందాం అనగానే ఔరంగజేబు రాజ్యం మీద దండయాత్ర చేసి ఒక కోటని బద్దలు కొడతాడు మన సంభాజీ. అయితే ఆ ఫైట్ అనేది చాలా బాగా తీశాడు. దాదాపుగా ఇంటర్వెల్ వరకు కూడా పూర్తిగా డ్రామా నడుస్తుందన్నమాట. ఇది చరిత్ర తెలిసే వారికి తప్ప బయట వారికి కాస్త బోర్ కొట్టచ్చు. ఎందుకు అంటే మరాఠాలు ఎప్పుడు బయట చాలా వీరాది వీరులుగా పరాక్రమాన్ని చూపించినా కూడా వాళ్ళకి ఇంటి పోరు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. సంభాజీని కాదని తన ఇంకొక అబ్బాయిని రాజుగా చేయాలని చెప్పి వీలైతే సంభాజీని చంపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది ఒక రాణి. అంతేకాకుండా ఔరంగజేబుని కూడా పిలిచి ఈ రాజ్యం మీదకి దండెత్తమని చెప్తూ ఒక లెటర్ కూడా రాస్తుంది. ఇన్ని తెలిసినా కూడా పెద్దదాయి అని చెప్పి ఆవిడకి గౌరవం ఇచ్చి ఏమీ చేయడు మన సంభాజీ. ఈ స్టోరీ మొత్తం నడుస్తూ దాదాపుగా డ్రామాయే కంటిన్యూ అవుతుంది. ఇక సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికల్లా ఇక పూర్తిగా యాక్షన్ వైపు మరులుతుందండి సినిమా. ఇంకా అక్కడి నుంచి అయితే మాత్రం మనం కళ్ళు కూడా తిప్పుకోలేమన్నమాట. ఒక్కొక్క ఆ పోరాట దృశ్యాలు చూస్తే మనకు ఎలా అనిపిస్తుంది అంటే ఒంటి మీద ఉన్న రోమాలు అనేవి నిక్కబడుస్తాయండి. ఇక ఆ పోరాటాలు అంత బాగుంటే ఆ పోరాటాలు వెనుకున్న బ్యాక్గ్రౌండ్ స్కోరు ఏఆర్ రెహమాన్ ఈ మధ్య కాలంలో అంత బాగా అయితే మాత్రం ఇంకా ఏ సినిమాకి కూడా ఇవ్వలేదు. అసలు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అనే కాదు, ఈ మధ్య కాలంలో అంత మంచి బ్యాక్గ్రౌండ్ నేనైతే చూడలేదు. ఏదో అఖండాకి తమనిచ్చాడు, దాని తర్వాత అయితే మాత్రం అంత బాగా నాకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం ఈ Chhaava సినిమాకే. చాలా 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 బాగా కొట్టాడండి ఏఆర్ రెహమాన్. ఇక కంటిన్యూస్ మొత్తం ఈ ఔరంగజేబుకి ఆ రాజ్యం మీదకి నానా రకాలుగా వీళ్ళు దాడులు చేస్తూ రకరకాలుగా ఆ ఔరంగజేబు తాలూకు ఆ సైన్యాన్ని చెదరగొడతారనమాట. ఎందుకంటే ఔరంగజేబు తాలూకు కొడుక్కి తన రాజ్యంలో ఆశ్రయం ఇస్తాడు సంభాజీ. ఆ కోపంతో సంభాజీ రాజ్యం మీద దండెత్తొస్తాడనమాట, దాదాపుగా 80,000 సైన్యంతో. అంత సైన్యం ఉన్నా కూడా గెరిల్లా యుద్ధంతో ఎక్కడికక్కడే మాట వేసి ఆ సైన్యాన్ని నానా విధాలుగా హింస పెట్టి ఎక్కడ దొరికితే అక్కడ ఆ సైన్యాన్ని చంపించి వేస్తాడు సంభాజీ. ఆల్మోస్ట్ విజయం సిద్ధిస్తుంది అనే దగ్గర మన భారతీయులకు ఉన్న ఒక దరిద్రం ఏంటంటే మనవాడు బాగుపడుతున్నాడు అనగానే మన తాలూకు వాళ్ళే మనవారి ఉప్పు అందించి అవతల వాళ్ళని తీసుకొచ్చి మన రాజ్యం మీద దండెత్తేటట్టు చేయడం అనేది అనాదిగా జరుగుతూ వస్తున్నదే. సొంతంగా సంభాజీ తాలూకు భార్య అయిన యేసుబాయి తాలూకు అన్నదమ్ములు ఈ యొక్క ఔరంగజేబుతో చేతులు కలిపి సంభాజీ ఎక్కడున్నాడో చెప్పేసి దాదాపుగా 150 మందితోనే ఉంటాడండి సంభాజీ. అయినా కూడా 5,000 మంది సైన్యంతో వచ్చి దండెత్తుతారు. పారిపోయే అవకాశం ఉన్నా కూడా సంభాజీ ధైర్యంగా పోరాడతాడు వాళ్ళతో. కానీ చివరికి దురదృష్టవశాత్తు చిక్కిపోతాడు. అసలు ఆ క్లైమాక్స్ సీన్ కానీ చూస్తే నిజంగా భారతీయులు ఎవరైనా కానీ, దేశభక్తుడు అనేవాడు కానీ, లేకపోతే హిందూ ధర్మం మీద కనీస అవగాహన ఉన్నాడైనా కానీ ఏడవకుండా కానీ, లేకపోతే అసలు రక్తం మరిగిపోద్ది అనమాట ఆ సీన్ చూస్తే. కంటిన్యూస్గా డీటెయిల్డ్గా చూపించాడండి డైరెక్టర్. డైరెక్టర్ పేరు లక్ష్మణ్ ఉటేకర్. ఆయన కూడా మరాఠీ వాడు కనుక తన మరాఠీ యోధులు ఎలా ఉంటారనేది అర్థం చేసుకొని చాలా విపులంగా చూపించాడండి సినిమాలో. అసలు ఒక్కొక్క సీన్ కానీ చూస్తే అసలు ఆస్కార్ ఎంట్రీ కూడా ఈ సినిమా వెళ్ళిన అవార్డు గెలిచేటంత ఉత్తమంగా ఉన్నాయండి ఒక్కొక్క సీను. నిజానికి ఎంత దారుణంగా హింస పెడతాడంటే మొత్తం చర్మాన్ని ఒలిపించేసి రకరకాల గాయాలతో ఉన్న సంభాజీని ఉప్పేస్తాడనమాట. మొత్తం శరీరం అంతా కూడా ఉప్పు అంటిస్తారనమాట. అంటే కేకలు నాకు వినిపించాలి అని ఔరంగజేబ్కి. కానీ ఎక్కడ కూడా కనీసం అరుపు కూడా అరవడండి సంభాజీ. అంతేకాకుండా కళ్ళు కూడా తీయించి వేస్తాడు. ఈ గోళ్ళు మొత్తం పీకించేస్తాడండి. తర్వాత నాలుక కూడా కట్ చేసేస్తాడు. అయినా కూడా కనీసం ఒక్క అరుపు కూడా అరవడు. నాలుక మాత్రం కట్ చేసేటప్పుడు చివరి మాట ఏమంటాడు అంటే జై భవానీ అని అంటాడు. అంత యోధుడండి సంభాజీ. మనం ఇంతవరకు కూడా ఎప్పుడు శివాజీ మహారాజ్ గురించే విన్నాం కానీ కాస్త కోస్తో హిస్టరీలో ఈ సంభాజీ గురించి అయితే మాత్రం మనం ఎక్కడ విని చాలా వరకు ఉండం. కానీ అంత మంచి యోధుడండి ఈ సంభాజీ. మన పాస్టర్లు అండి ఎవరో ఇజ్రాయెల్ వాడి కథ మనకి చెప్తారు. ఆయన కథ ఏంటంటే కేవలం మూడంటే మూడు మేకులు కొట్టి ఒక చెక్కకు వేలాడదీస్తే మధ్యాహ్నం అయ్యేసరికి కుయ్యో మర్రో అంటూ దేవుడా దేవుడా నా చెయ్య ఎందుకు విడిచేశావు అని చెప్పి గగ్గోలు పెడుతూ సాయంత్రం కూడా కాలేదండి ఆయన చచ్చిపోయాడు. ఆయన్నేమో దేవుడిగా కీర్తించండి అని చెప్తూ మతం మారిన వాళ్ళకి తిరిగి వాళ్ళ సంపాదనలో దశమ భాగం తీసుకుంటూ ఉన్నారండి. కానీ మన భారతదేశంలో చూస్తే మతం మారండి అని చెప్పి ఔరంగజేబు లాంటి ఎంతోమంది తురక వెధవలు నానా రకాల హింస పెట్టినా గోళ్ళు తీయించేసి, కళ్ళు ఊడబెరికి, నాలిక లాగేసి ఇన్ని రకాల హింసలు పెట్టి చంపించినా కూడా కనీసం ఒక్క అరుపు కూడా అరవకుండా అలానే ఆ కొయ్య మీద చనిపోయిన వ్యక్తులు ఎంతమందో. భగత్ సింగ్నే తీసుకుంటే కావాలని ఉరి కొయ్య మీదకెక్కి ఆ ఉరితాడుని ముద్దడి మరీ చనిపోయాడండి. ఇలాంటి వీరుల కథలు, ఇలాంటి త్యాగధనుల కథలు మనకి ఎంతోమందివి మన భారతదేశంలో వినిపిస్తాయి. కానీ మూడు మేకులకే చచ్చిపోయిన ఒక శవం కథను తీసుకొచ్చి మనకి వినిపించి ఆయన ఏదో మనల్ని రక్షించేస్తాడని కట్టు కథలు చెప్తూ మన దగ్గర దారుణంగా దోచేసి మన తాలూకు దేశానికే వ్యతిరేకులుగా తయారు చేస్తున్న ఈ యొక్క మతోన్మాద మందుంది చూసారా. వీళ్ళ మాట మనం ఎందుకు నమ్ముతున్నామంటే మనకి మన హిస్టరీ గురించి తెలియకపోవడం వల్ల, అలానే మనకి మన స్వాతంత్ర సమరయోధులు కానీ లేకపోతే ఇలాంటి ధర్మయోధుల గురించి తెలియకపోవడం వల్ల మాత్రమే. ఇదంతా కూడా చాలా తెలివిగా అటు కాంగ్రెస్ వాదులు కానీ లేకపోతే ఇటు కమ్యూనిస్టులు కానీ లేకపోతే ఈ బ్రిటిష్ హిస్టారియన్స్ కానీ ఈ చరిత్రను మొత్తం దాటేయడం వలన లేదా దాచిపెట్టడం వలన మాత్రమే జరుగుతున్న తప్పులండి. కానీ ఎప్పటికైనా ఇలాంటి మంచి మంచి సినిమాలన్నీ వస్తూ మన చరిత్ర మనకు చెప్తున్నారండి. దానికి మనం ఖచ్చితంగా ఆ డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి ధన్యవాదాలు చెప్పాలండి. ఇక సినిమాలో నటించిన నటీనటుల గురించి వస్తే సంభాజీగా విక్కీ కౌశల్ నటించాడండి. నిజానికైతే సంభాజీ ఇంత బాగా ఉంటాడా, ఈ నటుడు తప్ప ఇంకెవరూ చెయ్యలేరు అన్నట్టు రెచ్చిపోయాడనమాట సినిమాలో. ఎలాంటి అవార్డులు ఇచ్చినా సరే విక్కీ కౌశల్కి తక్కువనే నేను చెప్తాను. అంత బాగా, అంత నీట్గా, అసలు నిజంగా ఒక సింహం అరుస్తుందా అన్నట్టు ఉందన్నమాట.
అంత బాగా సూట్ అయ్యాడు ఆ సినిమాకి. ఇక ఔరంగజేబ్గా అక్షయ్ ఖన్నా నటించాడండి. అక్షయ్ ఖన్నా ఆ రోల్కి సూట్ కాలేదు అనే చెప్పాలి. అక్షయ్ ఖన్నా డిఫరెంట్గా ఉండి నటించే ఒక వ్యక్తి. ఔరంగజేబ్ అంటే కాస్త క్రౌర్యం, దుర్మార్గం ఇవన్నీ కూడా కనిపించాలి. ఆ రోల్కి అంత సూట్ కాలేదనే నాకు అనిపించింది. ఇక సంభాజీ భారీగా యేసుబాయి రోల్కి రష్మికని తీసుకున్నారు. రష్మిక కూడా నాకు అంతగా సూట్ కాలేదని అనిపించిందండి. రష్మికని చూస్తే ఏదో యానిమల్లో రోల్ చేస్తున్నట్టుగానే నాకు అనిపించింది. ప్రత్యేకంగా ఆ రోల్కి సూట్ అయినట్టు నాకైతే అనిపించలేదు. ఇలాంటి చిన్న చిన్న మైనస్లు అయితే ఉన్నాయి కానీ మొత్తానికైతే మాత్రం సినిమా చాలా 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 బాగుందండి. ఇంకొక విషయం ఏంటంటే నిన్న ఫస్ట్ డే అయినా కూడా చాలా వరకు దాదాపుగా 90% చూసిన జనాల్లో యూతే ఉన్నారనమాట. ఇది ఒక చాలా చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఇలాంటి హిస్టరీ ఇప్పుడు ఉన్న యూత్కే తెలియాలి. దానివల్లనే మన దేశంలో చాలా మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. అసలు సినిమాలో ఒక్కొక్కరు ఎలా ఉన్నారు అంటే సినిమా అయిపోయిన తర్వాత క్లాప్స్ కానీ లేకపోతే వాళ్ళ తాలూకు ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ ఫీలింగ్స్ కానీ చూస్తే సినిమా ఎందుకు తీశారు అనే దానికి, అంటే వాళ్ళు ఎందుకోసం తీశారు అనే అది ఏదైతే లక్ష్యం ఉందో అది పూర్తిగా నెరవేరింది అని అయితే క్లియర్గా అర్థమవుతుంది. సినిమా కూడా చాలా చాలా బాగా ఆడుతుందండి. బాలీవుడ్లో ఇదొక ఇంకొక పెద్ద బాక్స్ ఆఫీస్ హిట్ అవుతుందని చెప్పి ఫస్ట్ డే కలెక్షన్స్ ఆల్రెడీ చెప్తున్నాయి. కనుక ప్రతి హిందువు, ప్రతి దేశభక్తి ఉన్నవాడు, అలానే ప్రతి పౌరుడు కూడా ఈ సినిమా చూడమని నేనైతే రికమెండ్ చేస్తున్నానండి. నా రేటింగ్ ఈ సినిమాకైతే 4 out of 5. తప్పకుండా ఈ సినిమా చూడమని నేను రికమెండ్ చేస్తున్నానండి. అందరికీ నమస్కారం. జై హింద్.